ఇప్పుడు మనం కం కన్ను కంప్లీట్ చేసుకున్నాం కదా, ఇది చెవి అన్నమాట. ఓకేనా? చెవి వచ్చేసి మనకి రెండు ఉంటాయి. ఏ జీవికైనా రెండు చెవులు అనేవి ఉంటాయి. ఒక జత ఒక జత చెవులు అనేవి ఉండడం జరుగుతుంది. ఓకేనా? అంటే కొన్ని కొన్ని జీవుల్లో బాహ్య చెవి అనేది ఉండదు, ఓన్లీ అంతర్ మధ్య చెవి, అంతర్ చెవి మాత్రమే ఉంటుంది. బాహ్య చెవి అంటే ఇది బయటకు కనిపిస్తుంది కదా చెవి డొప్ప, ఇలా బాహ్య చెవి అనేది చాలా కొన్ని జీవులకు ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ కప్ప కావచ్చు, లేదంటే చేప లాంటి వాటికి బాహ్య చెవి అనేది ఉండదన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనం డయాగ్రమాటిక్ వ్యూ చూసుకున్నట్లయితే కనిపిస్తుంది కదా మీకు ఈజీగా. ఇది వచ్చేసి శ్రవణ కుహరం. ఓకేనా? శ్రవణ కుహరం అంటే శబ్ద తరంగాలు వెళ్ళే కుహరం అన్నమాట. వినే మనకి వినిపించే ఇది లోపలిది ఉంది కదా కుహరం, ఈ హోల్ నుంచి లోపలికి వెళ్ళేది భాగం, దాన్నే మనం శ్రవణ కుహరం అంటాం. ఇది కర్ణభేరి. ఓకేనా? ఇక్కడ కనిపిస్తుంది కదా కర్ణభేరి. ఈ ఈ రెండు వచ్చేసి అర్ధవర్తులాకార కుల్యలు అనమాట. ఇది వచ్చేసి కర్ణావర్తనం, దీన్నే మనం కోక్లియా అని కూడా అంటాం, కోక్లియా, కర్ణావర్తనం. ఓకేనా? ఇవి వచ్చేసి కట్టలు కట్టలు నాడులు నాడుల మాదిరిగా ఉన్నాయి కదా, అవి పేటిక నాడులు అన్నమాట. ఇది ఎస్టేషియన్ ఎస్టేషియన్. ఇది వచ్చేసి ఈ ఈ కుహరం లాంటి భాగం వచ్చేసి యూట్రిక్యులస్. ఇది వచ్చేసి మనకి చెవి డొప్ప అన్నమాట. ఓకేనా? చెవి డొప్ప అంటే ఇది కనిపిస్తుంది కదా బయటకు, దీన్నే చెవి డొప్ప అని అంటాం, లేదా బాహ్య చెవి అంటాం. ఈ చెవిని కనుక చూసుకున్నట్లయితే మనకి మూడు భాగాలుగా విభజించడం జరుగుతుంది మానవ మానవుని చెవి. ఓకేనా? బాహ్య చెవి, మధ్య చెవి, థర్డ్ వన్ వచ్చేసి అంతర చెవి. ఓకేనా? మా చెవి అనేది మూడు రకాలుగా విభజించి మనం చదువుకోవడం జరుగుతుంది. అది బాహ్య చెవి, మధ్య చెవి, అంతర చెవి. డయాగ్రామ్ చూసారు కదా, శ్రవణ కుహరం, కర్ణభేరి, అర్ధవర్తులాకార కుల్యలు, ఇది కర్ణావర్తనం అంటే కోక్లియా. ఓకేనా? పేటిక నాడి, ఎస్టేషియన్, యూట్రిక్యులస్, చెవిడప్ప లేదా బాహ్య చెవి. ఓకేనా? ఇది మూడు భాగాలుగా మనం చదువుకుంటాం. మూడు మూడు భాగాలుగా విభజింపబడి ఉంటుంది. బాహ్య చెవి, మధ్య చెవి, అంతర చెవి. ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి ఇన్ డీటెయిల్గా చూద్దాం. ఓకేనా? ఇప్పుడు మనం వెలుపలి చెవి చూద్దాం, అంటే ఎక్స్టర్నల్ ఇయర్ని చూద్దాం అనమాట. ఎక్స్టర్నల్ ఇయర్ అంటే బాహ్య చెవి. దీన్నే మనం పిన్న అని కూడా అంటాం. ఓకేనా? పిన్న.
ఇది మనకి బయటకు కనిపిస్తుంది కదా, బయటకు కనిపించే దీన్నే మన బాహ్య చెవి లేదా పిన్న చెవి డొప్పనే, చెవి డొప్ప అని ఇందాక మనం డయాగ్రామ్లో చూసాం కదా, ఇదే చెవి డొప్ప. దీన్నే మనం పిన్న అని కూడా అంటాం. ఇది శ్రవణ కుహరంలోకి దారి తీస్తుంది. ఆల్రెడీ డయాగ్రామ్లో చూసాం కదా, ఇది ఇయర్ ఉంటే చెవి డొప్ప తర్వాత మనకి శ్రవణ కుహరం అని ఇక్కడ చెప్పాను కదా, మీకు రాసి చెప్పాను కదా డయాగ్రామ్లో, శ్రవణ కుహరం. ఓకేనా? ఈ పిన్న అనేది శ్రవణ కుహరంలోకి దారి తీస్తుంది అనమాట. ఓకేనా? పిన్న ముడతలు కలిగి మృదులాస్థితో నిర్మితం. ఈ పిన్న అనేది ముడతలు ముడతలుగా ఉంటుంది కదా, మన చెవి చూసారా, ముడతలు ముడతలుగా ఉంటుంది, ప్లస్ మృదులాస్థితో నిర్మితం. మృదులాస్థి అంటే ఏంటి అంటే ఎటైనా తిప్పుతుంది, మృ బోన్ లాంటిది కాదు, మృదువుగా సాఫ్ట్గా ఉంటుంది, దాన్ని ఎటైనా తిప్పొచ్చు. ఓకేనా? అది మనకి చెవుల్లో ఉంటుంది, నోస్ టిప్ దగ్గర ఉంటుంది, ఊపిరితిత్తులు యొక్క బోన్స్, రిబ్స్ యొక్క చివర్లో ఉంటుంది. ఓకేనా? మనం ఆల్రెడీ మృదులాస్థి గురించి చదువుకున్నాం. ఓకేనా? పిన్న అనేది ముడతలు మరియు మృదులాస్థితో నిర్మితం అన్నమాట. పిన్నాలో ఏముంటాయి అంటే మైనాన్ని స్రవించే సెరిమినస్ గ్రంథులు, తైలాన్ని స్రవించే తైల గ్రంథులు లేదా సెబేషియస్ గ్లాండ్స్ అంటాం కదా మనం తైల గ్రంథుల్ని, అవి ఉంటాయన్నమాట. పిన్నాలో తైలాన్ని స్రవించే తైల గ్రంథులు మరియు మైనాన్ని స్రవించే సెరుమినస్ గ్రంథులు లేదా సెరుమినస్ గ్లాండ్స్ అనేవి ఉంటాయి. ఇవేంటంటే మైనాన్ని స్రవిస్తాయి. మనం చెవులో గుబిలి అంటాం కదా, అదనమాట. తైలము అది రెండు కలిసి మనకు ఒక స్టిక్కీ ఫామ్ లాగా ఉంటుంది. అదేంటంటే లోపలికి చెవి లోపలికి దుమ్ము ధూళి పోకుండా అడ్డుకుంటుంది అనమాట, అక్కడే అడ్డుకుంటుంది. ఓకేనా? ఇంకా వచ్చేసి మనకి శ్రవణ కుహరం చివర్లో కర్ణబేరి అనేది ఉంటుంది. కర్ణబేరి అనేది సన్నని నాళం లాంటి నిర్మాణం. ఇదేంటంటే బాహ్య చెవికి మరియు మధ్య చెవికి మధ్య మధ్యన ఉంటుంది, కలుపుతుంది. కర్ణబేరి అనేది బాహ్య చెవికి, బాహ్య చెవి చివరిలో ఉంటుంది, మధ్య చెవికి ఫస్ట్లో ఉంటుంది. అంటే ఈ రెండింటికి మధ్య సంధానంగా ఉంటుంది అనమాట. ఓకేనా? ఈ తై కర్ణబేరి అనేది మధ్య చెవి యొక్క మ్యాలిస్ మ్యాలిస్ వరకు వ్యాపించి ఉంటుంది. ఓకేనా? ఇది మనకి బాహ్య చెవి గురించి. ఇప్పుడు మనం మధ్య చెవి చూద్దాం. మనం మధ్య చెవి గురించి కనుక చూసినట్లయితే కర్ణబేరిపై కలిగిన ప్రకంపనాలను ఇది పెంచుతుందన్నమాట. కర్ణబేరి ఎక్కడుంది మనకి? బాహ్య చెవిలో కర్ణబేరి ఉంది కదా. ఆ బాహ్య బాహ్య ప్రకంపనాలు అంటే మనం సౌండ్ సౌండ్ మనకి వినిపించినప్పుడు అది మన బ్రెయిన్కి చేరి మనం దాన్ని ఏంటి అని అర్థం చేసుకోవడానికి అది ప్రకంపనాలు పెంచుతుందంటే సౌండ్ వేవ్ వేవ్స్ కావచ్చు, లేదంటే సౌండ్ ఇంకా శబ్ద తీవ్రత కావచ్చు, ఆ ప్రకంపనాలు అనేది కర్ణభేరి కర్ణభేరి కర్ణభేరిపై కలిగిన ప్రకంపనాలు అనేది పెంచడం జరుగుతుంది మధ్య చెవి. ఓకేనా? అంటే ప్రకంపనాలు ఇంకా పెరిగిపోతాయి మధ్య చెవికి చేరగానే. ప్రకం బాహ్య చెవిలో ఉన్న కర్ణభేరిలో ఉన్న ప్రకంపనాలను మధ్య చెవికి రాగానే పెరుగుతుంది అనమాట. ఓకేనా? ఇందులో మూడు ఎముకలు అనేవి ఉంటాయి. మధ్య చెవిలో మూడు ఎముకలు ఉంటాయి. ఒకటి వచ్చేసి కూటకం సుత్తి లేదా మ్యాలిస్, ఇంగ్లీష్లో మ్యాలిస్, దాగలి లేదా పట్టెడ ఆర్ ఇంగ్లీష్లో వచ్చేసి అంక ఇంకస్, కర్ణాంతరాస్థి లేదా అంకవన్య ఇంగ్లీష్లో వచ్చేసి స్టెప్స్. ఓకేనా? కూటకం, దాగలి, కర్ణాంతరాస్థి లేదా సుత్తి, పట్టెడ, అంకవన్య లేదా మ్యాలిస్, ఇంకస్, స్టెపిస్ అని గుర్తుంచుకోండి. ఓకేనా? ఈ స్టెపిస్కి ఇంకొక ఇంపార్టెన్స్ ఏంటి అంటే మానవుని శరీరంలో అతి చిన్న ఎముక. మానవుని శరీరంలో అతి చిన్న ఎముక వచ్చేసి మనకి స్టెపిస్ అన్నమాట. ఓకేనా? అతి పెద్ద ఎముక అయితే తొడ ఎముక, హ్యూమర్ అంటాం కదా అది. ఓకేనా? ఇంకా వచ్చేసి మధ్య చెవి, మధ్య చెవి చివరి భాగాన్ని కప్పుతూ అండాకార కిటికీ ఉంటుంది, ఓవల్ విండో. దీన్నే మనం ఓవల్ విండో అని అంటాం ఇంగ్లీష్లో అయితే. అండాకార కిటికీ అనేది ఉంటుంది మధ్య చెవి యొక్క చివరి భాగాన్ని, చివరి పార్ట్ అయితే ఏదైతే ఉందో అంటే ఎండ్ అయ్యే పార్ట్, అంతర్ చెవి స్టార్ట్ అవబోతుంది, మధ్య చెవి ఎండ్ అవబోతుంది, ఆ పార్ట్లో మనకి ఓవల్ విండోతో కప్పబడి కవర్ చేయబడి ఉంటుంది అనమాట. ఓకేనా? లోపల చెవి వర్తులాకార కిటికీ ద్వారా తెరుచుకుంటుంది. లోపల చెవిలోకి మా మధ్య చెవి అనేది లోపల చెవిలోకి థర్డ్ పార్ట్ ఉంది కదా చెవిలో మూడో భాగంలో అంత అంతర్ చెవి, దానిలోకి ఇది వర్తులాకార కిటికీ ద్వారా రౌండ్ విండో అంట, వర్తులాకార కిటికీ ద్వారా తెరుచుకుంటుంది అనమాట. ఇంకొచ్చేసి మనకి అంతర అంతర చెవి, ఇన్నర్ ఇయర్. ఇప్పుడు మనం అంతర చెవి గురించి చూద్దాం. ఓకేనా? ఈ లోపల చెవిలో వచ్చేసి మనకి త్వచాగహనం ఆవరించి అస్థిగహనం అనేది ఉంటుంది. త్వచాగహనం అంటే మెంబ్రేనస్ లాబరింత్, అస్థిగహనం అంటే బోనీ లాబరింత్. ఆ త్వచాగహనాన్ని ఆవరించి బోనీ లాబరింత్ అంటే బోన్కి సంబంధించిన ఒక త్వచాగహనం అనే ఒక అస్థిగహనం అనేది ఆవరించి ఉండడం జరుగుతుంది. ఆ త్వచాగహనంలో త్రీ పార్ట్స్, పేటిక, అర్ధ అర్ధవర్తులాకార వర్తులాకార కుల్యలు, కర్ణావర్తం ఉంటాయి. ఓకేనా? పేటిక, అర్ధవర్తులాకార కుల్యలు మరియు కర్ణావర్తనం అనేది ఉంటాయి, కోక్లియా. ఓకేనా?
కోక్లియా ఒకసారి టెట్లో అడిగిన బిట్ ఇది. మనకి తెలుగులోనేమో అర్ధవర్తుల కర్ణవర్తం అని చదువుకున్నాం, కానీ కోక్లియా అని బిట్ ఇవ్వడం జరిగింది. అంటే అర్ధవర్తుల కార్య సారీ కర్ణవర్తనం అడిగే క్వశ్చన్లో కర్ణవర్తనం గురించి అడిగే క్వశ్చన్లో కర్ణవర్తనం అని మెన్షన్ చేయకుండా కోక్లియా అని మెన్షన్ చేయడం జరిగింది, గుర్తుంచుకోండి. ఓకేనా? పేటిక, ఇంకా పేటిక గురించి చూసుకుంటే పేటిక ముందు భాగాన్ని సెక్యులస్ అని, వెనుక భాగాన్ని యూట్రిక్యులస్ అని అంటాం. ఓకేనా? వాటి నుంచి వచ్చే నాడీ తంతువులు పేటిక నాడిని ఏర్పరుస్తాయి. ఓకేనా? వేటి నుంచి వచ్చే నాడీ తంతువులు సెక్యులస్ మరియు యూట్రిక్యులస్ నుంచి వచ్చే నాడీ తంతువులు పేటిక నాడిని ఏర్పరుస్తాయి. అర్ధవర్తులాకార కుల్యలు పేటికతో కలపబడి ఉంటాయి. ఓకేనా? అర్ధవర్తులాకార కుల్యలు పేటికతో పేటికతో కలపబడును కలపబడి ఉంటాయి అన్నమాట. ఓకేనా? పేటిక నుంచి అర్ధవర్తులాకార కుల్యలు అనేవి ఈ రెండు కలపబడి ఉంటాయి. ఓకేనా? ఈ అర్ధవర్తులాకార కుల్యలో ఏంటంటే అంతర్ల అంతర్లసిక అనే ద్రవాన్ని కలిగి ఉంటాయి. దీనిలో వచ్చేసి అంతరలసిక అనే ద్రవం కలిగి ఉంటుంది. అంతరలసిక, ఎండోలింఫ్ అంటాం ఇంగ్లీష్లో. అంతరలసిక అర్ధవర్తులాకార కుల్యలో ఎండోలింఫ్ అనే ద్రవం కలిగి ఉంటుంది. అంటే అంతరలసిక అనే ద్రవం కలిగి ఉంటుంది అనమాట. ఓకేనా? ఆ తర్వాత చూసుకున్నట్లయితే ఇవి రెండు కలిసి పేటిక ఉపకరణాన్ని అనేవి ఏర్పరుస్తాయి. ఏవి రెండు? అర్ధవర్తులాకార కుల్యలు మరియు పేటిక కలిసి పేటిక ఉపకరణాన్ని ఏర్పరుస్తాయి. పేటిక ఉపకరణాన్ని అనేది ఏర్పరచడం జరుగుతుంది. పేటిక మరియు అర్ధవర్తులాకార కుల్యలు కలిసి పేటిక ఉపకరణాన్ని ఏర్పరుస్తాయి అన్నమాట. ఓకేనా? ఇది శరీర పేటిక ఉపకరణం వచ్చేసి శరీర సమతులనం, శరీర సమతా స్థితిని నిర్వర్తిస్తుంది. ఓకేనా? శరీర స్థితి సమతులనం, ఈక్విలిబ్రియం అంటాం మనం. శరీర సమతా స్థితిని నిర్వర్తించే చెవిలోని భాగం ఏది అని కనుక చూసుకున్నట్లయితే పేటిక ఉపకరణం అని చెప్పొచ్చు. పేటిక ఉపకరణం. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి కర్ణావర్తనం సర్ప ఒక సర్పిలాకార నిర్మాణం అన్నమాట. ఫోర్త్ థర్డ్ పార్ట్ ఉంది కదా కోక్లియా, ఇది ఒక కర్ణావర్తనం సర్పిలాకార నిర్మాణం, ఒక రౌండ్ రౌండ్గా ఉంటుంది. ఆల్రెడీ డయాగ్రామ్ డయాగ్రామ్ వేసాను కదా ఫస్ట్లో, కొంచెం బ్యాక్ వెళ్ళి చూడండి, ఇట్లా ఇట్లా కనిపిస్తుంది మనకి. ఓకేనా? కర్ణావర్తనం సర్పిలాకార నిర్మాణం, దీన్ని మనం కోక్లియా అని అంటాం ఇంగ్లీష్లో. ఓకేనా? తర్వాత ఇది త్రీ పార్ట్స్ని కలిగి ఉంటుంది కర్ణావర్తనం. సారీ, కర్ణావర్తనంలో త్రీ పార్ట్స్ ఏంటంటే scala vestibuli, scala media, scala tympani. ఓకేనా? ఈ త్రీ పార్ట్స్ అనేది మనకి కర్ణావర్తనం కలిగి ఉండడం జరుగుతుంది. ఓకేనా? వీటిలో మొదటి మొదటిది పేటిక పొరతోను, రెండు మూడు త్వచాగహనంతోను, మొదటిది పేటికతోను, రెండు మరియు మూడు త్వచాగహనంతోను కా విభజించబడి ఉంటాయన్నమాట. త్వచాగహనం పొరతో విభజించబడి ఉంటాయి. త్వచాగహనం పొరతో విభజించబడి ఉంటాయి. ఫస్ట్ ఫస్ట్ది రెండోది ఏంటంటే పేటిక పొరతో విభజించబడి ఉంటాయి. ఫస్ట్ది సెకండ్ వన్ పేటిక పొరతో, మరియు రెండు మూడు అంటే ఈ రెండింటి మధ్య ఫస్ట్ సెకండ్ ఏమో పేటిక పొరతోను, మళ్ళీ సెకండ్ థర్డ్ అంటే ఈ రెండు వచ్చేసి స్కాలా వెస్టిబ్యులర్ స్కాలా మీడియా వచ్చేసి పేటిక పొరతోను, స్కాలా మీడియా స్కాలా టింపాని వచ్చేసి త్వచాగహనంతోను విభజించబడి ఉంటాయన్నమాట. ఇంకా వచ్చేసి వీటిలో ఏంటంటే స్కాలా వెస్టిబ్యులర్ స్కాలా టింపానీలో స్కాలా వెస్టిబ్యులర్ మరియు స్కాలా టింపానీలో పరలసికా ద్రవం ఉంటుంది.
ఓకేనా? స్కాలా మీడియాలో వచ్చేసి మనకి అంతరలసికా ద్రవం ఉంటుంది. అంతరలసికా ద్రవం, ఎండోలింఫ్ అంటాం కదా, అంతరలసికా ద్రవం ఉంటుంది. స్కాలా వెస్టిబ్యులై మరియు స్కాలా టింపానీలో పరలసికా ద్రవం మరియు స్కాలా మీడియాలో అంతరలసికా ద్రవం అనేది నిండి ఉంటుందన్నమాట. ఇది ఒక కార్టై అంగాన్ని, చిన్న ప్రాథమిక కణాన్ని కలిగి ఉంటుంది. ఇది ఆర్గాన్ ఆఫ్ కార్టీ అంటాం కదా మనం, ఆర్గాన్ ఆఫ్ కార్టీ అంటాం కదా, ఆర్గాన్ ఆఫ్ కార్టీ లేదా కార్టై అంగాన్ని ఈ అంతర్లసికా ద్రవం అనేది కలిగి ఉంటుంది. ఆర్గాన్ ఆఫ్ కార్టీ లేదా కార్టై అంగాన్ని కలిగి ఉండడం జరుగుతుంది. ఓకేనా? ఇది ఒక చిన్న ప్రాథమిక జ్ఞాన కణం అన్నమాట. కర్ణావర్త నాడి తంతువులు కర్ణావర్త నాడిని ఏర్పరుస్తాయి. పేటిక నాడి కర్ణావర్త నాడి కలిసి శ్రవణ నాడిగా ఏర్పడుతుంది. పేటిక నాడి మరియు కర్ణావర్త నాడి కలిసి ఆడిటరీ మీటర్స్ అంటాం కదా, ఆడిటరీ మీటర్స్ శ్రవణ నాడి ఏంటంటే పేటిక మరియు పేటిక ప్లస్ కర్ణావర్తనం కలిసి, పేటిక మరియు కర్ణావర్తనం కలిసి ఆడిటరీ నాడిగా శ్రవణ నాడి, ఆడిటరీ మీటర్స్ కాదు ఆడిటరీ నెర్వ్, శ్రవణ నాడిని ఏర్పరుస్తారు అనమాట. ఇది మనకి అంతర చెవి గురించి ఉన్న ఇన్ఫర్మేషన్. ఇక మనకి చెవిలో శ్ర శ్రవణ జ్ఞానం ఎలా ఉంటుంది అంటే, శ్రవణ జ్ఞానం వచ్చేసి శ్రవణ జ్ఞానం అంటే శబ్ద తరంగాలు మన బ్రెయిన్కి ఎలా చేరుతాయి, తర్వాత మనం ఎలా రియాక్ట్ అవుతాం అనే దాని గురించి మాట్లాడుకున్నట్లయితే, ఫస్ట్ వచ్చేసి బాహ్య చెవికి శబ్ద తరంగాలు అందగానే కర్ణాంతర కర్ణభేరికి చేరి కర్ణభేరి నుంచి అవి మధ్య చెవిలో ఉన్న మ్యాలస్ ఇంకా స్టెపిస్కి చేరుతాయి. అంటే త్రీ త్రీ బోన్స్ ఉన్నాయి కదా మధ్య చెవిలో, వాటికి చేరుతాయి. ఆ మూ వాటికి చేరిన తర్వాత స్టెపిస్ అంటే మధ్య చెవిలో లాస్ట్ బోన్ వచ్చేసి ఏం చేస్తుంది అంటే అంతర చెవిలోకి పంపిస్తుంది. అంతర చెవిలో ఆ అంతరలసికా ద్రవం పరలసికా ద్రవం అనేది ఉండ ఉంటుంది కదా, ఆ ద్రవంలో ఈ శబ్ద తరంగాలకు వెళ్ళడం వల్ల ఆ ద్రవాల కదలిక వల్ల త్వచాగహనం అనేది త్వచాగహనం కదులుతుంది అనమాట. ఆ త్వచాగహనం నుంచి ఆర్గాన్ ఆఫ్ కార్టీకి వెళ్తుంది. ఆర్గాన్ ఆఫ్ కార్టీ నుంచి శ్రవణ నాడి ద్వారా బ్రెయిన్కి వెళ్తుంది. ఆ తర్వాత బ్రెయిన్ ఆ సిగ్నల్స్ మనకి ఏ సౌండ్ వచ్చింది ఏంటి అనేది మనం కాన్షియస్లో వినగలుగుతాం, దేని సౌండ్ ఏంటనేది. ఓకేనా? ఫస్ట్ బాహ్య చెవిలు పిన్న గ్రహించిన తర్వాత పిన్న నుంచి కర్ణభేరి, ఫ్లో డయాగ్రామ్ లాగా చూపిస్తా. పిన్న, కర్ణభేరి, దాని తర్వాత బాహ్య చెవిలో సారీ అంతర చెవిలో మాలిస్ ఇంకా స్టెపిస్, స్టెపిస్ నుంచి డైరెక్ట్గా అంతర చెవిలో ఉన్న ఇవేంటంటే వచ్చేసి శబ్ద తరంగాలను పెంచుతాయన్నమాట. ఓకేనా? కర్ణాంతరాస్థి ఏంటంటే ప్రకంపనాలను అండాకార కిటికీకి చేరుస్తుంది. ఓవల్ విండో అని చదువుకున్నాం కదా, అండాకార కిటికీ. ఇవి వచ్చేసి స్టెపిస్ వచ్చేసి మనకి శబ్ద తరంగాల తీవ్రతను పెంచుతుంది. శబ్ద తరంగాల తీవ్రతను అనేది పెంచుతుంది కర్ణాంతరాస్థి లేదా స్టెపిస్ అంటే బాహ్య సారీ మధ్య చెవిలో లాస్ట్ లాస్ట్ ఇయర్ అన్నమాట, లాస్ట్ పార్ట్. ఓకేనా? ఈ శబ్ద తరంగాలు అండాకార కిటికీకి చేరతాయి, అక్కడ నుండి కర్ణావర్తనం చేరుతాయి, అంటే కోక్లియాక్ అనమాట. ఓకేనా? ఇక్కడ నుంచి కర్ణావర్తనంకి చేరుతాయి. కర్ణావర్తనం అంటే అంతర చెవిలో లాస్ట్ పార్ట్. కర్ణావర్తనం చేరిన తర్వాత అక్కడ అంతరలసికా ద్రవంలో అంతరలసికా ద్రవంలో కదలిక వల్ల త్వచాగహనం కదులుతుంది. ఓకేనా? అంతరలసికా ద్రవంలో కదలిక వల్ల త్వచాగహనం కదులుతుంది, త్వచాగహనం కదులుతుంది. ఆ తర్వాత వచ్చేసి మనకి త్వచాగహనం కదిలిన తర్వాత ఏమవుతుందంటే ఆర్గాన్ ఆఫ్ కార్టీకి చేరుతాయి. ఈ త్వచాగహనం కార్టై అంగాన్ని చేరుతాయి, ఆ ప్రకంపనాలు కార్టై అంగాన్ని. ఆ తర్వాత శ్రవణ నాడి, then after మెదడు. ఓకేనా? ఈ విధంగా శ్రవణ జ్ఞానం అనేది మనకి ఇది గుర్తుపెట్టుకుంటే చాలు. ఫస్ట్ పిండాన్ని చేరిన తర్వాత అంటే బాహ్య చెవిని చేరిన తర్వాత కర్ణభేరికి వెళ్తుంది. కర్ణభేరి తర్వాత మధ్య చెవిలో ఉన్న మధ్య చెవి మిడిల్ ఇయర్లో ఉన్న మ్యాలిస్ ఇంకస్ స్టెపిస్లోకి వెళ్తాయి శబ్ద తరంగాలు. ఈ స్టెపిస్ అంటే లాస్ట్ పార్ట్ స్టెపిస్ ఏం చేస్తుందంటే శబ్ద తరంగాల తీవ్రతను పెంచుతుంది అనమాట. ఓకేనా? ఆ కర్ణాంతరాస్థి అంటాం దీన్నే మనం. కర్ణాంతరాస్థి నుంచి అండాకార కిటికీ కిటికీలోకి వెళ్ళిపోతాయి, అంటే ఓవల్ విండోకి వెళ్ళిపోతాయి. అక్కడి నుంచి కర్ణావర్తనం చేరుతాయి. కర్ణావర్తనంలో కర్ణావర్తనం చేరిన తర్వాత అంతర్లసిక ద్రవంలో కదలిక వల్ల త్వచాగహనం అనేది, అంటే మెంబ్రేనస్ లాబరింత్ ఉంది కదా, ఆ త్వచాగహనం అనేది కదలడం జరుగుతుంది. ఓకేనా? త్వచాగహనం కదలిక కదలిక తర్వాత అది then after ఏం జరుగుతుందంటే కార్టై అంగాన్ని చేరుతుందన్నమాట. కార్టై అంగాన్ని చేరిన తర్వాత అక్కడి నుంచి శ్రవణ నాడికి వెళ్ళిపోతుంది. అంటే ఆడిటరీ నెర్వ్ అని చెప్పుకున్నాం కదా, శ్రవణ నాడికి వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి మెదడుకి సమాచారం వెళ్తుంది. మెదడుకి సమాచారం వెళ్ళిన తర్వాత ఆహా అప్పుడు మన మన మనం రియాక్షన్ అవటం స్టార్ట్ అవుతుంది. నేను విన్నది ఈ సౌండ్, ఈ సౌండ్, ఈ సౌండ్ అనేసి మనకి అప్పుడు అర్థమవుతుంది అనమాట. ఓకేనా? ఇంకా చూసుకున్నట్లయితే మనకి చెవికి చెవి ఏం చేస్తుందంటే వినికిడి. వినికిడి వల్ల మనకి చెవి వల్ల లాభాలు ఏంటంటే వినికిడి వినికిడి శబ్దాల శబ్దాలను వింటాం కదా మనం. ఆ తర్వాత సమతాస్థితి, శరీర సమతాస్థితిని నెలకొల్పుతుంది. శరీర సమతాస్థితి మరియు వినికిడి అంటే ఈక్విలిబ్రియం అంటాం కదా, అదనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఒకవేళ చెవి గురించి, చెవిలో ఏమైనా లోపాలు, చెవికి వచ్చే వ్యాధులు ఏమైనా గురించి చూసినట్లయితే చెవిలో ఏదైనా డిస్టర్బెన్స్గా ఉండి గుబిలి అంటాం కదా, గుబిలిగా నా పేరుకుపోయినట్లు గట్టిగా అయినట్లు ఉంటే హైడ్రోజన్ పెరాక్సైడ్ వేయాలి. చెవిలో హైడ్రోజన్ పెరాక్సైడ్ వేయాలన్నమాట. హైడ్రోజన్ పెరాక్సైడ్ వేస్తే అది క్యూర్ అయిపోతుంది. ఇంకా వచ్చేసి మనకి డాక్టర్ని, ఈఎన్టీ డాక్టర్కి మాత్రమే కలవాలి. ఆ చెవిలో మన ఇష్టం వచ్చినట్లు డ్రాప్స్ కానీ లేదంటే కొంతమంది పసరు లాంటివి వేసుకుంటారు, అట్లాంటివి వేయడం మాత్రం చేయకూడదు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనకి చెవి వల్ల వచ్చే ఇంకేమైనా వ్యాధులు ఉన్నాయంటే బ్యాక్టీరియా మరియు ఫంగల్ లాంటి వాటి వల్ల వ్యాధులు వస్తే కనుక ఈఎన్టీ డాక్టర్ని సంప్రదించవలసి ఉంటుంది. లేదంటే వీటి వల్ల మనకి చెవిలో చీము కారడం జరిగి చెవిటి శాశ్వత చెవిటిగా అనేది మారిపోవడం జరుగుతుంది. మనకి ఇది చెవి గురించి ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ వచ్చేసి మనకి ముక్కు అన్నమాట.